అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు స్త్రీని ఆకట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలలో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు వాహనం వల్ల కూడా గం మీకు ప్రమాదం కలిగే అవకాశాలు ఉన్నది. కాబట్టి స్త్రీ వల్ల మరియు వాహనం వల్ల ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే ఈరోజు మీరు మాత్రం దోష నివారణ కొరకు మరి చక్కగా ఈరోజు నల్ల ఆవాలను అయితే తీసుకోవాలి. ఆ ఆవాలను గుప్పెడు తీసుకొని నల్లటి వస్త్రంలో చుట్టుమూటగా కట్టి మీ దగ్గర పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎటువంటి సమస్యను దరిచేరకుండా ఉంటుంది, ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. అంతా కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది, అదృష్టం కూడా మీకు లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు చక్కని విజయాన్ని అందుకోగలుగుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా తయారవుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఈరోజు ఆకస్మికంగా డబ్బు అనేది చక్కగా మీకు చేతికి అందుతుంది. ఈ రోజు వచ్చి మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. స్నేహితుల నుండి సహాయం మీకు ఖచ్చితంగా అందుతుంది. ఈ రోజు రాశివారి కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. ఈరోజు మరి ఎక్కువగా ప్రయాణం నుండి కూడా లాభం అనేది పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఆలోచనలను కార్యరూపం దాల్చడానికి ఎక్కువగా కృషి చేయాలి. లాభం అనేది ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. మనసు యొక్క ఆందోళన ఈ రోజు తొలగించబడుతుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. సోమరితనం అనేది ఈ రోజు విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి ఇంటి చుట్టూ ఇంటి చుట్టుప్రక్కల వారితో మంచి ప్రవర్తనతో ఉంటారు. ఈరోజు సంతానం నుండి శుభవార్త అందుకుంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే పెద్దలకైతే రోజు హెల్త్ చెకప్లను కంటిన్యూ చేయించాలి. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద పెద్ద విజయాలు చేయాలనే ఆలోచనలలో యువతి యువకులు ఉంటారు. ముందడుగు వేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనే ఆలోచనలలో ఉంటారు. మరి కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగితే మేలు కలుగుతుంది. మీరు కోరుకున్న విజయాన్ని మీరు ఖచ్చితంగా సాధిస్తారు. కెరీర్ వ్యాపారాలలో సాధన పెరుగుతుంది. ఆనందం పెరిగిపోతుంది. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో కూడా విజృంభణ కలిగి ఉంటారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి పెరుగుతుంది. నూతన ఇల్లు వాహనం మనకి అనుకూలమైన రోజుగా ఉంది. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తున్నది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. ఆరోగ్యం బాగుండడానికి మీరు యోగా, వ్యాయామం, ప్రాణాయామం దినచర్యలో మా భాగంగా మార్చుకోవాల్సి ఉంటుంది. పనులను పూర్తి చేసే ప్రయత్నాలలో తొందరపాటు మరియు అసహనం ద్వారా పనులను విజయవంతం కాని ప్రయత్నంగా మారొచ్చు. కాబట్టి మీరు తొందరపాటుతనాన్ని తొలగించుకోవాలి. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండండి. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించండి. ఖచ్చితంగా మీకు విజయం వరిస్తుంది. ఈరోజు ఎవరి అవివాహితులకు వివాహం అనేది మరి వివాహం కొరకు సంబంధాలని కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక లాభాలు అనేక మార్గాల నుండి మీకు వస్తూనే ఉంటాయి. ఏ విధమైనటువంటి ఆటంకాలైనా సరే తొలగించుకోవడానికి మీరు గట్టిగా ప్రయత్నాలను అయితే చేయాల్సి ఉంటుంది. వ్యాపారాన్ని మీ చేతిలోనే పెట్టుకోవాలి. మీరు ఎవరికి కూడా ఎవరికి కూడా తొందరగా నమ్మేసి మీ వ్యాపారాన్ని ఎవరి చేతుల్లో కూడా పెట్టకండి. లేకపోతే మాత్రం మీకు నష్టం ఉంటుంది. మీ వ్యాపారాలను మీ చేతిలోనే కొనసాగిస్తే మీకు లాభం కూడా ఎక్కువగా వస్తుంది. దీనివలన మీ శత్రువులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శత్రువుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు మిమ్మల్ని రెచ్చగొట్టచ్చు, కొంత శారీరక హాని కలిగించవచ్చు. కాబట్టి ఈ విషయంలో కాస్త శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మీరు ప్రయత్నాలన్నింటిలోనూ మంచి విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీకు ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం ఉండడం అనేది చాలా అవసరం. మీకు ప్రయోజనం లభిస్తుంది. ప్రత్యర్థులు మీ చేతిలో ఓడిపోతారు. ఆరోగ్యపరంగా ఈరోజు కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండొచ్చు. కాబట్టి మీ మాటలను నియంత్రించుకోవాలి. అనవసరమైన విషయాలను చర్చించకుండా ఉండాలి. ఇది మీ కుటుంబంలోని వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఎనభై మూడు శాతం వరకు అయితే రోజు మీకు అదృష్టం లభిస్తుంది. పరిహారంలో హనుమాన్ చాలీస పారాయణం చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి చక్కని విముక్తి అనేది లభిస్తుంది. ఇంకా మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండడం అనేది సంభవం అవుతుంది. శత్రుల నుండి కూడా ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య తొంభై ఆరు, లక్కీ కలర్ రేగు. మరి ఈ పరిహారాలు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయించుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.